Hi friends, welcome to Orey Macha YouTube channel. వచ్చే T20 ప్రపంచ కప్లో టీమిండియా తరపున ఓపెనర్లుగా వీళ్ళే దిగాలి అని అయితే మన ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ రికీ పాంటింగ్ అయితే చెప్పడం జరిగింది. అయితే రికీ పాంటింగ్ ఇద్దరి ప్లేయర్ను సూచించడం జరిగింది. వారు ఎవరు, వాళ్ళ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. వచ్చే T20 ప్రపంచ కప్ వచ్చేసరికి జూన్ 2 నుంచి అయితే ప్రారంభంగా ఉంది. అంతకన్నా ముందైతే T20 warm up మ్యాచ్లు అయితే జరగనున్నాయి. అయితే T20 ప్రపంచ కప్ ముందుకు మన టీమిండియా బంగ్లాదేశ్తోని ఒక వార్మప్ మ్యాచ్ అయితే జూన్ 1 అయితే జరగనుంది. వార్మప్ మ్యాచ్తోని T20 world కప్లో గ్రాండ్గా welcome పలకాలు అయితే టీమిండియా చూస్తుంది. మరి T20 ప్రపంచ కప్లో టీమిండియా షెడ్యూల్ వచ్చేసరికి, గ్రూప్ షెడ్యూల్ వచ్చేసరికి అన్ని మ్యాచ్లు కూడా అమెరికాలోనే జరగనున్నాయి. T20 ప్రపంచ కప్ ముందు మన టీమిండియా జట్టును అయితే ప్రకటించడం జరిగింది బీసీసీఐ మాత్రం అయితే. అయితే జట్టు పైన వచ్చేసరికి కొందరు ప్రశంసిస్తారు, కొందరు అయితే విమర్శలు గుప్పిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మిక్స్డ్ టాక్ అయితే నడుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే వచ్చే T20 ప్రపంచ కప్లో టీమిండియా తరపున ఓపెనర్లుగా వీళ్ళిద్దరు దిగితే బాగుంటుందని అయితే ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ రికీ పాంటింగ్ అయితే చెప్పడం జరిగింది. ఆ ఇద్దరు ప్లేయర్లు ఎవరో కాదు, టీమిండియా కెప్టెన్ rohit sharma, అదేవిధంగా team India star cricketer Virat Kohli opening పొజిషన్లో బరిలో దిగితే టీమిండియా విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పడం జరిగింది. ప్రజెంట్ వీళ్ళిద్దరు మాత్రమైతే అతి వీక్ భయంకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. ముఖ్యంగా virat kohli మాత్రం అయితే ఐపీఎల్లో ఓపెనింగ్ పొజిషన్లో విపరీతంగా అంటే విపరీతంగా రాణిస్తున్నాడు. ఐపీఎల్లోనే ఆరెంజ్ కాపు హోల్డర్గా అయితే ఉండడం జరిగింది. ప్రజెంట్ ఇప్పటి వరకు అయితే virat kohli వచ్చేసరికి 772 పరుగులు అయితే చేయడం జరిగింది. ప్రజెంట్ మాత్రం అయితే హైయెస్ట్ స్కోరర్గా IPL 2024లో అయితే నిలవడం జరిగింది. ఇంత సూపర్ ఫామ్లో ఉన్న virat kohli మాత్రమైతే ఓపెనింగ్ పొజిషన్లో బరిలో దిగితే టీమిండియాకి విజయావకాశాలు ఎక్కువగాను ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా rohit sharma కూడా మంచి ఫామ్లోనైతే కొనసాగుతున్నాడు అని చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళిద్దరు కాక వీళ్ళ బ్యాకప్గా మరొక ఓపెనర్ కూడా ఉండడం జరిగింది, యశస్వి జైస్వాల్. యశస్వి జైస్వాల్ కూడా బాగానే రాణిస్తున్నాడు అని అయితే రికీ పాంటింగ్ అయితే చెప్పడం జరిగింది. టీమిండియాని అయితే వీళ్ళిద్దరు ఓపెనర్లు దిగితే విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయని అయితే ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ రికీ పాంటింగ్ అయితే చెప్పడం జరిగింది. అయితే దీనిపైన మాత్రమైతే బీసీసీఐ మాత్రమైతే ఎలాంటి ఆలోచన అయితే ఎలాంటి ప్రకటన అయితే చేయలేదని చెప్పుకోవచ్చు. మరి టీమిండియా ఓపెనర్లుగా వచ్చేసరికి రోహిత్ శర్మతో పాటు virat kohli దిగుతాడా లేదా యశస్వి జైస్వాల్ దిగుతాడా అని అయితే వెయిట్ చేయాలి. మనకు వార్మప్ మ్యాచ్లో అయితే ఒక క్లారిటీ రానుంది, ఓపెనింగ్ పొజిషన్లో ఎవరు దిగుతారో అనేది మాత్రమైతే. ఫస్ట్ మ్యాచ్ వచ్చేసరికి జూన్ 5న ఐర్లాండ్తోని మన టీమిండియా అయితే తలబడనుంది. T20 world కప్లో టీమిండియా స్క్వాడ్ మాత్రం అయితే సూపర్గా అంటే సూపర్గా ఉండడం జరిగింది. మరి ఎలా రాణిస్తా, ఏ విధంగా రాణిస్తా అయితే మన ఆ వరల్డ్ కప్ స్టార్ట్ అయినప్పుడు క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.